Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ కొబ్బరి టమాటో చట్నీ. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదు, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా పచ్చడి కోసం పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. నేను పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మూడు టమాటో, కొద్దిగా కరివేపాకు, ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ పైన కడాయి హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి అండ్ అలాగే కొబ్బరి బాగా ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అండ్ అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టమాటో పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మూత పెట్టేసి టమాటోల్ని బాగా ఉడికించుకున్న తర్వాత ఇవి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. సో ఇవి చల్లారే లోపు ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి పచ్చిమిర్చిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే నాలుగైదు వెల్లుల్లి వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న టమాటోల్ని కూడా ఇందులో వేసేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అలా తిప్పితే సరిపోతుంది. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా చూసుకుంటే సరిపోతుంది. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పోపు కోసం దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఐదారు వెల్లుల్లి, ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ పచ్చి కొబ్బరి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు మాత్రం ఈ పచ్చడిని అస్సలు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.